Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనము ఎండు మిరపకాయలతోటి గోంగూర పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండే విధంగా ఎలా తయారు చేసుకోవాలి అనే విధానాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. ఇప్పుడు దీనికోసమని మనము ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ముందుగా తొడిమలు తీసి పెట్టుకున్నటువంటి కొన్ని మిరపకాయలను మనము ఇందులో వేయించుకోవాలి. దీని ప్లేస్లో మనము ఒకవేళ పచ్చిమిరపకాయలతో చేసుకున్నట్లయితే పచ్చిమిరపకాయలను వేయించుకుంటే సరిపోతుంది. అయితే ఇవి ఎండుమిరపకాయలు అనేటువంటివి నేను కొన్ని ఎక్కువనే తీసుకున్నాను. ఎందుకు అంటే నేను రెండు పెద్దవి గోంగూర కట్టలు తీసుకున్నాను. కొంచెం ఎక్కువ ఆకు ఉంది కాబట్టి కొంచెం కారం కూడా మేము ఎక్కువనే తింటాము, అందుకోసమని నేను ఇలా తీసుకున్నాను. ఇంకా ఎక్కువ తినేవాళ్ళు ఈ మోతాదు కంటే కొంచెం ఎక్కువ తీసుకుంటే సరిపోతుందండి. అయితే ఈ పచ్చడి మనకు ఎన్ని రోజులు నిల్వ ఉంటుందంటే వన్ మంత్ వరకు అసలు టేస్ట్ అనేది పోదండి, చాలా బాగుంటుంది. మీరు వన్ మంత్ దీన్ని మనం బయట ఫ్రిడ్జ్లో కాకుండా బయట పెట్టి మనం వాడుకోవచ్చు. ఒకవేళ మీరు ఫ్రిడ్జ్లో పెట్టినట్టయితే ఇది ఒక త్రీ మంత్స్ వరకు ఉంటుంది. ఎందుకంటే ఇందులో మనం అసలు వాటర్ అనేటువంటి యాడ్ చేయము కాబట్టి ఇది మనకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే త్రీ మంత్స్ వరకు ఉంటుంది. బయట మనము రూమ్ టెంపరేచర్లో పెట్టినట్టయితే వన్ మంత్ వరకు ఉంటుందండి. అయితే ఇవి మనము మొత్తము బ్లాక్ వచ్చే వరకు వేయించకూడదు. ఇలా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. బ్లాక్ అయిపోయినట్టయితే మనకు టేస్ట్ అనేటువంటిది పోతుంది అన్నట్టు. అందుకోసమని మనం కొంచెం బ్రౌన్ కలర్ ఉన్నప్పుడే తీసుకొని పక్కకు పెట్టుకోవాలి మిరపకాయలను. ఇప్పుడు తీసినటువంటి మిరపకాయల ప్యాన్లోనే చాలా ఆయిల్ మిగులుతుంది కదా, అందులో మనము ఈ కడిగి పెట్టుకున్నటువంటి గోంగూర ఆకులను వేసుకోవాలి. అయితే ఇవి మనం ఫస్ట్ మనం తీసుకొచ్చుకున్నప్పుడు వాళ్ళు కట్టలుగానే ఇస్తారు. కట్టలుగా ఇచ్చిన వాటిని ఇలా మనము ఆకుల వరకు తుంచుకోవాలండి. కాడలతోటి కాకుండా ఆకుల వరకు తుంచుకొని మంచిగా ఫ్రెష్గా కడిగి పక్కకు పెట్టుకోవాలి. అప్పుడు మనము అందులో ఉన్నటువంటి మట్టి ఇట్లా అంతా పోతుంది. అప్పుడు ఇలా మనము ప్యాన్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. నేను ఆయిల్లోనే ఉడికించానండి. ఇలా మొత్తము ఆయిల్లోనే ఇలా ఉడకాలి మంచిగా నీట్గా, ఒక్క ఆకు కూడా లేకుండా ఇలా మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి ఫస్ట్. ఇలా దగ్గరికి పడిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి గ్యాసు. అయితే నేను దీన్ని మిక్సీకి వేయట్లేదు, నేను డైరెక్ట్ ఇందులోనే కుక్ చేస్తున్నాను. మొత్తం ఇందులోనే మనకు కావాల్సిన విధంగా మొత్తం మెత్తగా అయిపోతుంది అన్నట్టు. తర్వాత మనం ఏం చేయాలంటే ఒక ప్యాన్ తీసుకొని దీనికి కావాల్సినటువంటి మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసమని మనము ఒక రెండు స్పూన్ల ధనియాలు తీసుకొని వేయించుకోవాలి. ఇవి కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. దాంతోపాటు మనము ఒక స్పూను జీలకర్ర తీసుకోవాలి.
ఒకవేళ మీరు మసాలాలు ఇంకా ఏమన్నా వేసుకోవాలనుకుంటే దాల్చిన చెక్క అలా మీరు వేసుకోవచ్చు. మీరు ఎక్కువ అంటే ఘాటులాగా ఉండాలి అని అనుకుంటే అలా తీసుకోవచ్చు. సో మాకైతే ఇలా సరిపోతుంది. నేను అందుకోసమనే ఇవి రెండు తీసుకున్నాను. ఇలా మనం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని మనం డైరెక్ట్ మనం ఇంతకుముందు వేయించుకొని పెట్టుకున్నటువంటి మిరపకాయలలో వేసుకోవాలి. ఎండుమిర్చిలో ఒక ఐదారు ఇక్కడ వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. పొట్టు తీయాల్సినటువంటి అవసరం లేదు. ఇందులో మనం గ్రైండ్ చేసినప్పుడు నీట్గా గ్రైండ్ అయిపోతుంది అన్నట్టు. ఇంకా ఒక పాన్ తీసుకొని మనం పోపు అనేటువంటి తయారు చేసుకోవాలి. ఇందులోకి నేను ఒక టూ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. ఒక స్పూను జీలకర్ర వేసాను. ఒక రెండు కరివేపాకు రెబ్బలు. ఇలా మనం గ్రైండ్ చేస్తే ఇలా అవుతుంది కారము మసాలా మొత్తము. దీన్ని మనము ఇంతసేపు పేస్ట్ చేసినటువంటి అంటే మనం ఉడకబెడుతుంటేనే ఇలా అయిపోయింది కదా గోంగూర ఆకులు, అందులో వేసుకొని కలుపుకోవాలి. ఇలా మొత్తము మిక్స్ అయిపోయిన తర్వాత దీంట్లో మనం పోపు అనేటువంటిది వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఒకవేళ మీరు సాల్ట్ ముందుగా వేసుకోవాలనుకుంటే మనం మిరపకాయలు పేస్ట్ చేసేటప్పుడు అందులోనే వేసుకుంటే సరిపోతుంది. నేను పైన వేసాను. మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత పైన ఒక త్రీ స్పూన్స్ సాల్ట్ అనేటువంటిది వేసుకొని ఇలా మనము జార్లోనికి మార్చుకున్నట్లయితే ఎంతో రుచికరమైనటువంటి ఎండుమిరపకాయల గోంగూర పచ్చడి రెడీ అవుతుందండి. ఇది మనం వేడివేడి అన్నంలో పెట్టుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.